V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు సుకున సార్.
ఉమ్,
అయితే నాకు నా బిడ్డ పేరు వసంత.
ఉమ్,
ఆమె డిగ్రీ చదివింది, పీజీ దాకా వెళ్ళింది. లాస్ట్ ఇయర్లో రెండు రెండు సిమ్ములు రాయలేక ఆగిపోయింది.
ఉమ్.
మళ్ళీ బీఎడ్ చేస్తాను, బీఎడ్ చేస్తా
నిత్యవస్థ కన్నీరే కొంచెం కన్నీరుగా పోకూడదు వాడి.
ఆర్మీ డిఫెన్స్లో
అని చెప్పింది సార్. బీఎడ్ చేస్తా అంటే ఇంకా అంతకన్నా ముందు ఆర్మీకి పోతా అని అది ఏంది ఈవెంట్స్లో వచ్చింది సార్.
ఈవెంట్స్లో వచ్చింది.
ఈవెంట్స్లో వచ్చినాక వీళ్ళు ఇట్లా చదువుకుంటుంది, ఇట్లా పేరు వస్తున్నది, చదివిపిస్తారా అని అడిగిన సార్. నేను అడిగే వరకు ఇస్తారు, మొత్తం చదివిపించుకుంటా, జాబ్ వస్తే కూడా ఎక్కడ జాబ్ వచ్చినా కానీ నేను పంపిస్తా, ఏ దూరమైనా కానీ దగ్గర అయినా కానీ పంపిస్తా అని చెప్పారు. పంపిస్తా అని మాట ఇచ్చిండ్రు. మళ్ళీ మాట వెనకేసుకున్నారు సార్. మళ్ళీ అప్పుడు వచ్చినాక టైం వరకు వచ్చినాక నలుగురు చూస్తుండ్రని పైసలు కట్టిండ్రు, ఫీజు కట్టిండ్రు, బీఎడ్కి ఫీజు కట్టిండ్రు. బీఎడ్కి ఫీజు కట్టినాక నలభై ఐదు వేలు ఫీజు కట్టినాక సార్తో మాట్లాడుతుంటే ఎవరితోని మాట్లాడుతున్నావు, ఉంచుకున్న వారా వాళ్ళు అని టార్చర్ పెట్టేసారు సార్.
ఆమెకు తెలుగు రాదు, ఇంగ్లీష్ వస్తుంది.
ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటుండ్రు అని వాళ్ళు ఫీలింగ్ అయ్యి అట్లా టార్చర్ పెట్టేసిండ్రు.
టార్చర్ పెట్టారు.
బాగా బూత్ మాటలు, మస్తు బూత్ మాటలు అంటే గలీజు మాటలు, మొత్తానికి చెప్పరాని మాటలు.
కట్నం కోసం వేధింపు.
కట్నం తీసుకురా అని అది ఇంత టార్చర్, బండి పీమని అది ఇంత టార్చర్. ఈ మళ్ళా నాకు వద్దు, నువ్వు ఇష్టం లేదు, ఇష్టం ఇష్టం లేదు నాకు వద్దు, నువ్వు వద్దంటే ఇంకా వద్దు అంటే నాకు వద్దు, నువ్వు వద్దే వద్దు అని అట్లా టార్చర్ పెట్టి చంపేసిర్రు.
పద్దె పద్దెనిమిది తులాలు బంగారం ఇచ్చినాం, పది లక్షలు ఇచ్చినాం, ఇంకా పది లక్షలు తీసుకురా అని టార్చర్.
అంటే నేను కూడా వాళ్ళు వద్దంటుండ్రు కదా అని నేను కూడా రెండు సార్లు పోయినా. రా బిడ్డ అంటే ఏమన్నదంటే ఆమె, నన్ను నువ్వు ఇక్కడికి
ఎనిమిది ఎనిమిదో నెల పది తారీఖు
ఆమె చెప్పిన తర్వాత చెప్పు.
ఇక్కడికి నాకు పెళ్లి చేస్తావు, మళ్ళీ ఇంకో దిక్కు పెళ్లి చేస్తావా, నేను ఏమన్నా ఆట బొమ్మనా అని అడిగింది సార్. అనే వరకు నేను ఇడిచిపెట్టేసిన. అక్కడికి ఇడిచిపెట్టేసే వరకు ఇంకో రోజు ఇంకో రోజు రోజు అట్లనే టార్చర్. ఇంట్లో రోజు పన్నెండు గంటల రాత్రి ఒకటి దాకా నిద్ర పోనిస్తలేడంట తాగొచ్చి. బాగా టార్చర్ పెట్టుడు, తాగుడు, ఇంటి మీదకి పోయి పండుకొనుడు, నేను చచ్చిపోతానుడు, మొత్తం బెదిరించుడు చేసుడు, ఇది అంత అది ఇంత తాగినట్టు నోటికి పూసుకొనుడు, అంత బెదిరింపులే పెట్టేసి ఆమె. అదంతా బెదిరింపులు పెట్టిన టార్చర్కు దేనికి దానికి ఆయన ఎందుకు చచ్చిపోతాడు, ఆయన ఎందుకు బెదిరిస్తాడు, నేనే చచ్చిపోతా అని ఆమె మాత్రం మొత్తానికి టార్చర్ అంత భరియలేక అవి పురుగుల మందు తెచ్చుకొని తాగేసారు సార్.
ఎవరు తాగారు?
పురుగుల మందు కాదు, గడ్డి మందు.
గడ్డి గడ్డి మందు
ఎవరు తాగారు?
నా బిడ్డ వసంత, వసంత తాగింది. గదే సంగతి సార్. మళ్ళీ టార్చర్ అంటే బండి తీసుకురాని మనీ పెడుతురు సార్.
పది లక్షలు పది లక్షలు ఇచ్చినాం సార్.
ఒక్క నిమిషం.
నా దగ్గర బండి కూడా ఇచ్చిన సారు.
పద్దెనిమిది తులాలు బంగారం ఇచ్చినాం సార్, బండి ఇచ్చిన సార్. పేరు వనం నరసింహులు. నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన, పెళ్లి చేస్తే పద్దెనిమిది తులాలు బంగారం ఇచ్చిన, పది లక్షలు ఇచ్చిన, ఇంకా పది లక్షలు తీసుకురామని ఏదింపులు, అత్త మామ మొగుడు ఏదింపులు చేస్తే భరించలేక గడ్డి మందు తాగి చచ్చిపోయింది. ఇప్పుడు నా పరిచయం పెళ్ళి ఎనిమిదో నెల పదో తారీఖు నాడు పెళ్ళి అయింది.
ఎన్ని రోజులైంది పెళ్ళి? పెళ్ళి ఎన్ని రోజులైంది?
ఇక అప్పటి నుంచి టార్చరే.
అప్పటి నుంచి అప్పటి నుంచి టార్చర్
పెళ్ళి అయిన వారం వారం నుంచి మొత్తం టార్చరే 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 టార్చరే. రోజు మా భార్య పోయి సమాధానం చెప్పి వచ్చేది, సమాధానం చెప్పి వచ్చేది. నేను మాత్రం పోలేదు. పెళ్ళి అయినప్పుడు వాళ్ళ ఇంటికి పోలే,
రెండు మంది
నేను పోలేదు, వాళ్ళ జోలి నేను పోలేదు. కానీ మొత్తం ఘోరంగా నా బిడ్డను ఆగం చేసింది.
అబ్బాయి వాళ్ళది ఎక్కడ, ఏ ఊరు? అబ్బాయి వాళ్ళది ఏ ఊరు, ఎక్కడ?
గజ్వేల్, మాది గజ్వేల్.
నా గజ్వెల్లి డబుల్ బెడ్రూమ్ వస్తే డబుల్ డబుల్ బెడ్రూమ్ పోయినా సార్.
కరెక్ట్ చెప్పు, తప్ప చెప్పకు.
కానీ
రెండు ఉండు.
డబుల్ బెడ్రూమ్లో ఉన్నాం మేము.
డబుల్ బెడ్రూమ్లో ఉన్నా నాకు నా బిడ్డ చచ్చిపోయింది, మందాగింది. నా పరిస్థితి ఎవరన్నా ఆలోచించి దయచేసి న్యాయం న్యాయం చేయండి. ఏమన్నా దయ ఉంటే చూడండి సార్. చదువుకున్న పిల్ల, డిగ్రీ పూర్తి చేసిన పిల్ల ఇట్లా చనిపోతే, ఇట్లా చంపకుండా పోతే, అత్త మామ కొడుకు మొగడు ఇట్లా చంపకుండా పోతే ఏ పబ్లిక్ ఉంటుంది భూమి మీద?
పీజీ పీజీ చేసింది.
భయం చెప్పుకుంటా అందరి పిల్లలు మంచిగా ఉండాలా, అందరి పిల్లలు ఏం డోకు రాకుండా చూసుకున్నట్టయితే చూడండి. కానీ అత్తమామ అత్తమామ ఏదింపులు ఇంకో జన్మనికి మాట రావద్దు.
ఉండొద్దు. రైట్.
మంచి ఒక ఇంటికి మనం పిల్లని ఇస్తాం, వాళ్ళ బిడ్డ లెక్క చూసుకోవాలి. వాళ్ళ బిడ్డని మనం చేసుకుంటాం, మన నా బిడ్డ లెక్క నేను చూసుకోవాలి. అంతేకాకుండా ఇట్లా ఏదింపులు చేయొద్దు. ఏమన్నా ఉంటే పెద్దోళ్ళని అడగాలి. ఇంట్లో చాచరి పెట్టద్దు పిల్లల్ని.
ఈరోజు గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఒక డౌరీ డెత్ కేసు రిపోర్ట్ అయింది. ఈమె వసంత అని ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న అమ్మాయి ఈ సంవత్సరం ఆగస్టు నెలలో పెళ్ళి అయింది. ఈ గజ్వేల్ టౌన్ చెందిన వాళ్ళే. ఆ పెళ్ళి అయిన నాటి నుంచి ఒక వన్ మంత్ మంచిగా ఉన్నారు. తర్వాత అదనపు కట్నం కోసము మరి ఇతర ఇతర కారణాల వల్ల హరాస్మెంట్ చేయడం వల్ల ఈ నెల ఒకటో తారీఖు నాడు ఆమె పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించగా ఆమెను హైదరాబాద్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. నిమ్స్, యశోద హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందుతూ గత రాత్రి నిమ్స్ హాస్పిటల్లో చనిపోయింది. ఇందు గురించి వాళ్ళ తల్లి సుగుణ వచ్చి గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన చేయడం జరిగింది. అందులో డౌరీ డెత్లో కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ఆధ్వర్యంలో పంచనామా నిర్వహిస్తున్నాం. టీమ్ ఆఫ్ డాక్టర్స్తో పోస్ట్ మార్టం కండక్ట్ చేసి బాధ్యులైనటువంటి అత్త, మామ, భర్త మీద అలిగేషన్స్ పెడతా ఉన్నారు. వాళ్ళు హరాస్ చేసినారని, అదనపు కట్నం చేయమని.
మరి పెళ్లి సమయంలో కూడా కొంత ప్రాపర్టీ ఇవ్వడం జరిగింది. గోల్డ్ పెట్టినాము, టెన్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చినామని చెప్తున్నారు. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి బాధ్యతపైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.